చూడండి ఫ్రెండ్స్, ముల్లంగి ఆకు కర్రీ అనమాట. ఆ ముల్లంగితో పాటు ఆకు వచ్చినప్పుడు తెచ్చుకుంటే కొంతమంది పడేస్తారు కదా, పడేయకుండా ఇలా కర్రీ చేసుకుంటే చాలా మంచిది ఒంటికి కూడా. చూడండి ఎలా ఉందో.
ముల్లంగి ఆకు తాలింపుకి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. శనక్కాయ పప్పులు, తెల్ల నూగులు, ఎండుమిరపకాయ పొడి అనమాట. ఇవన్నీ ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాము. తర్వాత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, కరివేపాకు, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. నూగులు వేయించినవే, ఇది కూడా వేయించిందే పొడిగొట్టింది, ఇది కూడా ఇవి కూడా వేయించినవే. ఇవన్నీ రెడీ ఇక్కడ మనకి ఇండియాలో లాగా ఉండవు ఫ్రెండ్స్, ఇక్కడ రెడీమేడ్వి ఇలాగా వస్తాయన్నమాట. శనక్కాయ పప్పులు మామూలుగా కూడా ఉంటాయి తెచ్చుకుంటే, వీళ్ళు ఇవే తెస్తారనమాట. అందుకని నేను ఇవే వాడుతున్నాను. నూగులు అయితే కనుక చూడండి ఇలా ప్యాకెట్లో వస్తాయి ఫ్రెండ్స్, వేయించినవే ప్యాకెట్స్ అనమాట. దో చూసారా, వేయించినవి అనమాట, ఇంకేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవి ఎలా చేద్దామనేది చూసేద్దాం. ముల్లంగి ఆకు కర్రీ తాలింపు అనమాట. ఓకే ఫ్రెండ్స్, పదం పదండి.
ఇప్పుడైతే కనుక చూసాం కదా ఫ్రెండ్స్ ఏమేం కావాలో. ఇప్పుడు ఆ ముల్లంగి ఆకు అలాగా సన్నగా కట్ చేసుకుని ఇస్తాము. కాడలు కూడా లేతగా ఉంటే కాడలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ వల్ల మనకు చాలా బెనిఫిట్ ఉంది ఫ్రెండ్స్. కాలు వాపులు వచ్చిన వాళ్ళకని, షుగర్ ఉండే వాళ్ళు కానీ తింటే కనుక ఈ ముల్లంగి ఆకు చాలా మంచిది. నీరు కూడా తీసేస్తుంది. ఒళ్ళు నీరు ఉండేవాళ్ళు తిన్నా కానీ కొంచెం లావుగా ఉండేవాళ్ళు ఈ ముల్లంగి ఆకు చాలా ఉపయోగం ఉంది ఫ్రెండ్స్. కా ముల్లంగితో పాటు ఆకు వచ్చిందనుకో ఫ్రెష్గా పడేయబాకండి. ఇలా కర్రీ చేసుకొని చపాతీకైనా అన్నంలో అయినా తిన్నా, అలా ఉత్తదైనా తిన్నా చాలా మంచిది. అలాగే ఇప్పుడు అన్నీ కట్ చేసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేస్తున్నాను ఫ్రెండ్స్ నీళ్ళల్లో, ఎందుకంటే మట్టి పాడు ఉంటుందని శుభ్రంగా కడిగేసి అలా పిండేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకున్నాం పక్కన. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఏమైనా గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తగా ఛానల్ మోనిటేషన్ అయింది ఫ్రెండ్స్. నాకు ఇంత మోనిటేషన్ అయ్యి కూడా నెల పైన అయిపోతుంది, కానీ ఇంకా రెండు డాలర్లు కూడా లేవు ఫ్రెండ్స్. ఎందుకో ఏమో వీడియోస్ కూడా సరిగా పెట్టట్లేదు కదా. ఆయిల్ అయితే వేసాను ఫ్రెండ్స్, బాండిలు వేడెక్కింది, ఆయిల్ వేసాను, తిరగమాత గింజలు వేసాను అనమాట. పచ్చెనగపప్పు ఒక స్పూను, మినపప్పు అర స్పూను, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసాను అనమాట. అవి కొంచెం బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాము. చూడండి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉత్తదైనా తినచ్చు, రైస్లో అయినా కలుపుకొని తినచ్చు, లేదంటే చపాతీకైనా సూపర్గా ఉంటుంది. పుల్కాకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ ముల్లంగి ఆకు దొరకటమే ఎక్కువ ఫ్రెండ్స్ ఇక్కడ కువైట్లో. అందుకని నేను కూరాకులు అయితే కనుక ఏమీ వేస్ట్ చేయను, దొరకవు కాబట్టి ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసేసుకుంటాను. అందులోనూ ఈ వీడియో రేపు వస్తుంది, నేను ఈరోజు శనివారం కదా అందుకని చేసుకున్నాను అనమాట. పచ్చడి చేసి ఇది తాలింపు అయితే చేసేసుకున్నాను.
చూసారా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు తెల్లగడ్డ కూడా వేసాను ఫ్రెండ్స్. అవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు మనం నీళ్లు కడిగి పెట్టుకున్న ఆకుని నీట్గా అది కూడా వేసాను అనమాట, నీళ్ళు లేకుండా. ఇప్పుడు ఆకులోనే నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. ఆ నీళ్ళన్నీ ఇమికే లోపలే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది, ఉడికిపోతుంది అనమాట. కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ సన్న మంట పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఆకు చేసుకొని తింటే చాలా టేస్టీగా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. మునగాకులాగే మునగా కన్నా వేడి ఒళ్ళుకు తింటే ఇది చాలా సలవ ఫ్రెండ్స్, చాలా మంచిది కూడా తింటే కనుక. మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ రూపంలో అయితే చేయండి. మీరు తింటారా తినరా, మీరు ఎలా చేస్తారు అనేది కూడా కామెంట్లు అయితే కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే మనం పొడికి మిక్సీ కొట్టుకున్నాం ఫ్రెండ్స్. నూగులు అయితే వేసాను, కారం పొడి వేసాను, తర్వాత శనక్కాయ పప్పులు వేసాను. ఇవైతే మిక్సీ కొట్టుకొని వచ్చేస్తాము. పొడి పొడి చూసారా రెడీ అయితే పొడి పొడి కూడా రెడీ అయిపోయింది. ఈ తాలింపుకి శనక్కాయ పప్పులు నూగులు పొడి వేస్తే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, అట్లా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. వీడియో ఏమి ఎక్కువ లెంత్ లేదు, ఫైవ్ మినిట్ వీడియో అనమాట. చూడండి ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ముల్లంగాకు, మునగాకు. తర్వాత నేను ఏం ఆకులైనా కానీ పాడు చేయను అనమాట. ఇప్పుడు బీట్రూట్ ఆకు కూడా ఉంది, అది కూడా చేస్తాను. ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. రేపు ఇంకొక వీడియోలో చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి నీళ్ళన్నీ ఇమికిపోయినాయి కదా ఫ్రెండ్స్, తొందరగా కూడా అయిపోతుంది. పప్పుల పొడి అయితే వేసేసాను. ఇప్పుడు ఇంకా పప్పుల పొడి బాగా కలిసేలా కలుపుకునేసి సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకోవటమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తాలింపు మీరేమంటారు? మేమైతే కనుక ముల్లంగాకు తాలింపు అంటాము. తాలింపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, వాటర్ కూడా ఏం లేదు, పొడి పొడిగానే. ఇప్పుడు ఫైనల్లో కొత్తిమీర టచ్ ఇచ్చేసి సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకోవటమే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. కువైట్లో ఇది మాకు చాలా అమృతంలాగా నేను చేసుకొని తింటున్నాను. మీకు ఎలా అనిపించింది తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ అయితే చేసేయండి. చూసారు కదా కర్రీ అయితే ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. Thank you friends ఎవరు వాచింగ్. చూడండి చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి వాటర్ కూడా ఏం లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చేసుకోకపోతే కనుక ఇట్లా ముల్లంగాకు ఫ్రెష్గా దొరికినప్పుడు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది.